హలో అండి, చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒక గ్రామంలో సాకేతుడు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతడు చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకోవడంతో తాత వద్దనే పెరగసాగాడు. తల్లిదండ్రులు లేని పిల్లవాడని తాత అతి గారాభం చేయడం వల్ల సాకేతుడికి ఏ విద్య అబ్బలేదు. ఎప్పుడూ వీధుల వెంట ఆటలు ఆడుతూ ఉండేవాడు. భోజన సమయానికి మాత్రం ఇంటికి వచ్చి తాత పెట్టింది తిని మళ్లీ ఆడటానికి వెళుతూ ఉండేవాడు. అలా యవ్వనానికి చేరుకున్నాక కూడా సాకేతుడికి ఏ పని చేయడానికి చేత కాలేదు. ఇంతలో వృద్ధుడైన తాత మరణించాడు. అంతవరకు ఆకలి బాధ తెలియని సాకేతుడికి ఆకలి బాధ ఏంటో తెలియసాగింది. ఏం చెయ్యాలో తెలియలేదు. ఊరిలో ఎవ్వరూ కూడా అతడిని కూలి పనులకు కూడా పిలవడం లేదు. తాను పెరిగిన ఊరిలో అడిగి తినాలంటే సిగ్గువేసి ఆ ఊరు వదిలి 2 రోజులలో వేరే గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో కూడా అతడికి పని దొరకలేదు. ఆ రోజంతా నీళ్లను తాగి కడుపు నింపుకొని రాత్రి ఒక ఇంటి అరుగు మీద పడుకున్నాడు. అలా నిద్రలోకి జారుకున్నాక మధ్యరాత్రిలో ఏదో ఒక పెద్ద అరుపు వినడంతో టక్కున లేచి కూర్చున్నాడు సాకేతుడు. ఎవరో నొప్పితో బాధపడుతున్న శబ్దం వినిపిస్తుంది. 4 అడుగులు వేసి అక్కడికి చేరుకున్న సాకేతుడికి ఒక ముసలివాడు కింద పడి మూలుగుతున్న శబ్దం వినిపిస్తుంది. వెంటనే అతడి వద్దకు వెళ్లి చేతులు పట్టుకుని అతడిని లేపి కూర్చోబెడతాడు. ఆ వృద్ధుడు కళ్ళు లేని భిక్షగాడని తెలుసుకుంటాడు. అక్కడే భిక్షుకుడి పాత్ర పడిపోయుంటుంది. దానిని తీసి భిక్షుకుడి ఒడిలో పెడతాడు. ఆ వృద్ధుడు, బాబు, నేను పక్క ఊర్లో జరిగే జాతరకు వెళ్లి అక్కడ భిక్షమెత్తుకుని తిరిగి వస్తూ ఉండగా కొంతమంది ఆకతాయి పిల్లవాళ్లు నన్ను రాళ్లతో కొట్టారు. రాయి కాలికి తగలటంతో పడిపోయాను. నడుము దగ్గర నొప్పిగా ఉంది, లేవలేక ఉన్నాను. ఈ వీధి చివరలో ఒక చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టే నా నివాసం. దయచేసి నన్ను కాస్త అక్కడికి చేర్చావంటే నీ ఉపకారాన్ని ఎన్నటికీ మరవను అని చెబుతాడు. సాకేతుడు ఆ భిక్షగాడిని లేపి నెమ్మదిగా నడిపిస్తూ ఆ చెట్టు వద్దకు చేర్చుతాడు. మాటల్లో ఆ భిక్షకుడికి
సాకేతుడు ఆ గ్రామానికి కొత్తవాడని తెలుస్తుంది. విషయం తెలుసుకుని ఇతడు కూడా
ఒకలాంటి భిక్షగాడే అని అర్థమవుతుంది ఆ వృద్ధుడికి. అతడు సాకేతుడితో, బాబూ, నాకు ఎలాగూ కళ్ళు కనిపించదు కాబట్టి నాకు ఆసరాగా దారిని చూపిస్తూ నా వద్దనే ఉండిపో. దొరికిన దాంట్లో గంజి తాగి బతుకుదాం, ఏమంటావ్ అని అడుగుతాడు. ఏ పని దొరకక ఆకలితో అలమటిస్తున్న సాకేతుడికి ఈ మాట గొప్ప ఊరటను ఇస్తుంది. వెంటనే ఒప్పుకుంటాడు. అలా ఆ వృద్ధుడితో పాటు సాకేతుడు కూడా ఆ చింత చెట్టు కింద నివసిస్తూ ఉంటాడు. సాకేతుడు రోజు కళ్ళు లేని భిక్షగాడిని గుడి వద్ద లేదా జనం ఎక్కువగా ఉండే ప్రదేశాలలో కూర్చోబెట్టి తాను దూరంగా కూర్చునేవాడు. అలా భిక్షంలో వేసిన కాసులతో ఏదైనా కొనుక్కొని తిని రాత్రికి చింత చెట్టు కింద పడుకునేవారు. ఒకరోజు వృద్ధుడిని ఒక దేవాలయం ముందు కూర్చోబెట్టి తను దూరంగా కూర్చున్నాడు సాకేతుడు. వృద్ధుడు భిక్ష పాత్రను ముందు పెట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో ఒక పెద్ద మనిషి వచ్చి ఆ వృద్ధుడి భిక్ష పాత్రలోకి ఒక చిన్న సంచిని వేసి అక్కడ్నుంచి ముందుకు వెళ్తాడు. దూరంలో కూర్చున్న సాకేతుడికి ఎవరో ధనికుడు పెద్ద సంచిని భిక్షపాత్రలో వేసినట్టు కనిపిస్తుంది.
ఆకలితో ఉన్న సాకేతుడు
ఆ సంచిలో ఏదైనా తినే పదార్థం ఉంటుందని అక్కడికి చేరుకుని సంచిని తీసి చూస్తాడు. సంచిని విప్పి చూసిన సాకేతుడు ఒక్కసారిగా ఆశ్చర్యపడతాడు. అందులో విలువైన బంగారు నాణ్యాలు ఉంటాయి. ధనికుడు ఏదో అప్రమత్తంగా ఈ సంచిని భిక్షుక పాత్రలో వేశాడని పరిగెత్తుకుని ధనికుడి వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు పొరపాటుగా ఈ సంచిని వృద్ధుడి భిక్షపాత్రలో వేసినట్టున్నారు, తీసుకోండి అని ఇస్తాడు. ధనికుడు సాకేతుణ్ణి చూసి నవ్వుతూ, నువ్వు అతడికి మనవడివా? మంచిదే జరిగింది. నాకు వ్యాపారంలో అనుకోకుండా పెద్ద లాభం వచ్చింది. దేవుడికి 4 టెంకాయలు కొట్టినంత మాత్రాన నాకు తృప్తి లభించదు. లాభంలో ఒక భాగాన్ని అతి బీదవాడికి దానం చేస్తాను. ఆ ధనంతో అతడు మంచి స్థితికి వస్తే నాకు పుణ్యమే కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సంచిని తీసుకుని వృద్ధుడి వద్దకు వెళుతున్న సాకేతుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ధనాన్ని తీసుకుని పట్టణానికి వెళ్లి వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు కదా. ధనికుడు కూడా ఆ ఉద్దేశంతోనే కదా డబ్బులు ఇచ్చింది. ఆ బీదవాడు తానే ఎందుకు కాకూడదు అని అనుకుని ఆ ఊరిని వదిలి పట్టణానికి చేరుకున్నాడు. పట్టణంలో ఒక పెద్ద కూరగాయల అంగడిని ప్రారంభిస్తాడు సాకేతుడు. 2 సంవత్సరాలలో 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. ఇంకొక వ్యాపారి కూతురైన సుహాసినితో పెళ్లి కూడా జరుగుతుంది. సుహాసిని చాలా అందగత్తె, మంచి బుద్ధివంతురాలు కూడా. తన భర్త ఒక గ్రామం నుంచి పట్టణానికి వచ్చి వ్యాపారాన్ని ప్రారంభించి పైకి వచ్చిన విషయం తెలుసు, కానీ మిగిలిన ఏ విషయాలు తెలియదు. పెళ్లైన 4 నెలలకు ఇంటికి వచ్చి చీరలు అమ్మే వ్యాపారి సుహాసినితో సాకేతుడు మా ఊరి వాడేనని, కట్టుబట్టలతో ఊరి వదిలి వెళ్లిపోయాడని చెబుతాడు. ఇది విని సుహాసినికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. కట్టుబట్టలతో ఊరి వదిలి వచ్చిన తన భర్త ఇంత తొందరగా ఇంత పెద్ద ధనికుడు ఎలా అయ్యాడు
అన్న సందేహం వస్తుంది. ఆ సాయంకాలం సాకేతుడు ఇంటికి రాగానే
సుహాసిని తనకు తెలిసిన విషయాన్ని చెప్పి, మీకు కూరగాయల అంగడి ప్రారంభించడానికి పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది.
సాకేతుడికి ఏం చెప్పాలో తెలియలేదు. ఎటు చూసినా తాను ఒక దొంగ.
వృద్ధుడికి చేరవలసిన ధనాన్ని తాను తీసుకుని వచ్చేశాడు. ఈ సంగతి భార్యకు చెబితే సహించలేదు. ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు.
ఇది విని మరింత ఆశ్చర్యపోయిన సుహాసిని
వదలకుండా 1కి 2 సార్లు అడుగుతుంది. దాంతో సాకేతుడు, నిజమే, ఆ పెట్టుబడి పాపపు ధనం.
దాని గురించి వివరాలు అడగవద్దు అని చెబుతాడు.
దానికి సుహాసిని,
అది నిజంగా పాపపు ధనమే అయితే వ్యాపారంలో మీకింత లాభం రాదు, కాస్త ఆలోచించి చూడండి అని చెబుతుంది. సాకేతుడు ఇన్ని రోజులు తన తలపై ఉన్న భారాన్ని దించుకోవాలని నిర్ణయించుకున్నాడు.
అతడు సుహాసినితో,
నువ్వన్నది నిజమే. ఒకవేళ నేను చేసిన పని పాపమే అయితే దానికి పరిహారం కూడా ఉంటుంది. ఆ తాత ఇంకా బతికే ఉంటాడు. అతడిని మన ఇంటికి తీసుకువచ్చి స్వంత తాతలాగే చూసుకుందాం అని జరిగిందంతా భార్యకు చెబుతాడు. ఇది విన్న సుహాసిని కంటతడి పెట్టుకుని, ఈ పని మీరు ఎప్పుడో చేసి ఉండాల్సింది, రేపే వెళ్ళి తాతను వెంట పెట్టుకుని రండి అని చెబుతుంది. మరుసటి రోజు బయలుదేరే సమయానికి ఒక సందేహం వస్తుంది. ఒకవేళ ఆ వృద్ధుడు రాకపోతే ఏం చేయాలి? దానికి సుహాసిని, ఒకవేళ మీతో పాటు రాకపోతే మళ్ళీ మీరు నేను వెళ్ళి తప్పకుండా పిలుచుకుని వస్తాం. కాస్త డబ్బులు ఎక్కువ తీసుకువెళ్ళండి. ఒకవేళ రాను అంటే మళ్ళీ మనం పిలుచుకుని వచ్చేదాకా ఈ డబ్బు ఉపయోగపడుతుంది అని చెబుతుంది. సాకేతుడు 4000 రూపాయలు తీసుకుని మరుసటి రోజు సాయంకాలానికి బాడుగ బండిలో వృద్ధుడు ఉన్న స్థలానికి చేరుకుంటాడు. అయితే చింత చెట్టు కింద వృద్ధుడు కనిపించడు. అక్కడే కనిపించిన ఒక వ్యక్తిని వృద్ధుడి గురించి అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి, ఆ గుడ్డి భిక్షగాడు ఒక్క సంవత్సరం నుంచి ఊరి చివరలో ఉన్న శివాలయం ఆవరణంలో ఉంటున్నాడట అని చెబుతాడు. సాకేతుడు శివాలయం వైపు బయలుదేరి అక్కడికి చేరుకుంటాడు. అప్పటికే చీకటి పడి ఉంటుంది. అక్కడ ధ్వజస్తంభం దగ్గర చుట్ట కాలుస్తూ కూర్చుని ఉన్న ఒక వ్యక్తిని చూసి వృద్ధుడి గురించి అడుగుతాడు. అతడు ఆ ముసలివాడు పూజారి ఇంటికి వెళ్ళాడని, కొద్దిసేపటికి తిరిగి వచ్చి ఆ మంటపంలో పడుకుంటాడని చెబుతాడు. సాకేతుడు పూజారి ఇంటికి వెళ్లాలని అనుకుంటాడు. కాని అప్పటికే వర్షం ప్రారంభమవుతుంది. ఆ చీకట్లో ఎటు వెళ్లాలో తెలియదు కాబట్టి సాకేతుడు మంటపంలోనే వేచి ఉందామని నిర్ణయించుకుంటాడు. ప్రయాణంలో అలసిపోవడం వల్ల నిద్రపోతాడు. కాసేపటికి అతడి తలకు పెద్ద దెబ్బ తగలడంతో లేచి కూర్చుంటాడు. చుట్ట కాలుస్తున్న వ్యక్తి సాకేతుడి దగ్గర ఉన్న 4000 రూపాయల సంచిని లాక్కుని కట్టెతో సాకేతుడి తల మీద కొట్టి పారిపోతున్నాడు. దెబ్బ బలంగా తగలడం వల్ల సాకేతుడు అతడిని పట్టుకోవాలన్నా పట్టుకోలేక అలాగే మూర్ఛపోయాడు. పొద్దున మెలకువ వచ్చిన సాకేతుడికి కళ్ళు లేని వృద్ధుడు మరికొంతమంది అక్కడ ఉండడం కనిపించింది. వృద్ధుణ్ణి చూసిన సాకేతుడు, తాత, నేను నీకోసమే వచ్చాను. నేను ఎవరో నీకు తెలిసిందా అని అడుగుతాడు. ఎవరు వచ్చింది, సాకేతుడా అని ఆశ్చర్యపోతాడు వృద్ధుడు. ఎలా ఉన్నావు బాబు, ఎక్కడ ఉన్నావిప్పుడు అని అడుగుతాడు. అక్కడ చేరుకున్న జనం ఎవరో వృద్ధుడి బంధువు అయి ఉంటాడని అందరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. సాకేతుడు వృద్ధుడికి జరిగిందంతా చెప్పి, తాత, నన్ను ఒక దొంగగానో లేక స్వార్థపరుడుగానో పరిగణించవద్దు. నువ్వు నాతో పాటు మా ఇంటికి రా. నా భార్య కూడా నిన్ను తీసుకురమ్మని చెప్పింది. ఈ వృద్ధాప్యంలో మా ఇంట్లో కష్టం లేకుండా హాయిగా ఉండవచ్చు అని చెబుతాడు. ఆ తరువాత, ఆ దొంగ ఎవరు తాత?
నేను నీకు తెచ్చిన ధనాన్నంతా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను వెనక్కి తిరగడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు, అంతా దోచేశాడు అని చెబుతాడు. దానికా వృద్ధుడు సాకేతుడి తల నిమురుతూ, పోనీలే బాబు, ఇంతటితో పోయిందని అనుకో, మంచిదే జరిగింది, పెద్ద దెబ్బ ఏమీ తగల్లేదు. నీకొక విషయం తెలుసా? మనిషికి ఎంత రాసిపెట్టి ఉంటే అంతే దొరుకుతుంది. నీకు ప్రాప్తి ఉంది కాబట్టి ఆ ధనం నీకు దొరికి నువ్వు ఇంతటి వాడివి అయ్యావు. నువ్వు నా కోసం తెచ్చిన ధనం అనుభవించడానికి నాకు ప్రాప్తి లేదు, అందుకే అది ఇంకొకడికి దొరికింది. చూడు బాబు, నేను నీతో రావడం లేదు, బతికున్న ఈ కొంతకాలం ఇక్కడే గడిపేస్తాను, నన్ను తప్పుగా అనుకోకు అని చెబుతాడు. దానికి సాకేతుడు నొచ్చుకొని, అలా అనకు తాత, నా భార్యకు చెబితే తానే వచ్చి స్వయంగా నిన్ను తీసుకుని వెళుతుంది, కాబట్టి నాతో పాటు వచ్చే తాత అని అంటాడు. అయితే ఒక పని చెయ్యి, నువ్వు నీ భార్యతో నువ్వు తెచ్చిన ధనాన్నంతా నేను తీసుకుని ఇంతకు ముందు జరిగిన విషయానికి కోపంతో నేను నిన్ను నానా మాటలు అని కొట్టానని చెప్పు. అలా చెబితే నా మీద నీ భార్యకు అసహ్యం వేస్తుంది. ఇదే నువ్వు నాకు చెయ్యవలసిన ఉపకారం అని చెబుతాడు. ఈ మాటలు విన్న సాకేతుడికి ఇంకా ఎంత బతిమాలినా వృద్ధుడు తనతో పాటు రాడని అర్థమవుతుంది. ఎంతో బాధపడతాడు. తరువాత వృద్ధుడి రెండు చేతులు పట్టుకుని, ఇంకేం చేయను, నీ ఇష్టం తాత, ఉన్న దాంట్లో ఆరోగ్యాన్ని బాగా చూసుకో, మళ్లీ నిన్ను చూడడానికి తప్పకుండా వస్తాను అని చెప్పి వెళుతున్న సాకేతుణ్ణి పిలిచి, నీ ధనమంతా పోగొట్టుకున్నావు, ఈ డబ్బులు నీ ప్రయాణపు ఖర్చులకు ఉంచుకో అని ఒక సంచిని ఇస్తాడు. సంచిలో ఉన్న 10 రూపాయలు మరికొంత చిల్లరను చూసి సాకేతుడికి కళ్లలో నీళ్లు తిరుగుతుంది. తాను లక్షాధికారి అయిన పరిస్థితుల ప్రభావం వల్ల ఒక కళ్ళు లేని భిక్షకుడి వద్ద దానం తీసుకోవలసి వచ్చింది. అతడు వృద్ధుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఆ భిక్షకుడి ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది కదూ. సాకేతుడు అడిగినట్టు అతడితో పాటు వెళితే తన జీవితం ఆ వయసులో ఎంతో సుఖంగా ఉండేది. అయితే సాకేతుడితో పాటు వెళ్లడానికి వృద్ధుడు నిరాకరించాడు. దీనికి కారణం అతడి దురదృష్టమా లేక ఇంకేదైనా కారణం ఉందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, నిజానికి ఆ వృద్ధుడికి చిన్నప్పుడే తాను కళ్ళు లేనివాడిగా పుట్టడం వల్ల తనొక దురదృష్టవంతుడు అన్న నమ్మకం ఉండేది. అందువల్లే తనకు దొరకవలసిన ధనం సాకేతుడికి దొరికింది. తనకు సాకేతుడు ఇవ్వాలని తెచ్చిన ధనం కూడా తనకు దక్కలేదు. ఆ ధనాన్ని దొంగ తీసుకుని పారిపోయాడు. ఈ కారణాల వల్ల తాను సాకేతుడి ఇంటికి వెళితే తన దురదృష్టం అతనికి అంటుకోవచ్చు అన్న భయంతో సాకేతుడితో పాటు ఇంటికి వెళ్లడానికి నిరాకరించాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.